అవ్వా కనకవ్వ, అసలు నీకు ఛానల్కి పోవాలని ఎట్లా తెలిసింది? అంత దూరం ఎట్లా పోయినావు? ఎట్లా పాడినావు? చెప్పు నాకు మొదటి నుంచి ఏం జరిగింది?
ఏం జరిగిందంటే, మాకు చిన్నప్పటి బట్టి మా 12 మంది ఆటకాళ్ళం పాటకాళ్ళమే. మా ఐదుగురు తమ్ములు, మా ఏడుగురు అక్కచెల్లెళ్ళం. మా అవ్వ పాడుతుంటే మేము వినేది. ఇని అందరు టీవీలో ఎగురుతాండ్రు చిన్న చిన్న పిల్లలు. ఇగో ఈ నడుపు చెల్లె పామీల, బొడిగ పామీల ఇంటికాడ కూర్చుంటాం టీవీ కాడ. కూర్చుంటే అందరు ఎగురుతుంటే నేనేమన్నా, చెల్లె, గీ బుడ్డ బుడ్డ పోరగాన్లు ఎగురుతాండ్రు, మన అవ్వ పాటలు బొచ్చెడు పాటలు కాదే, మనం ఎట్లా పోతారే అందులోకి, వాళ్ళు ఎట్లా పోతాండ్రో మనకు తెలియదా అని వచ్చిపోయినాక, ఇగో ఈ నడుపు చెల్లె పామీల బిడ్డ మంగవ్వ అందులో నంబర్ వచ్చిందట. జానపదాలు వచ్చిన వాళ్ళు ఉన్నారా, ఏడ వాడాలనుకుంటాన్రా, ఒక్క పాట 2 నిమిషాలు పాడి ఇగో ఈ నంబర్కు పంపుండ్రని 10 TV folk studio mike TV. ఇక పంపు అంటే ఇక మేము తెల్లారినాక ఆ నంబర్ తీసింది నేను అన్న రోజే. అందులో నంబర్ వచ్చిందట టీవీలో. ఆయంత పెద్దమ్మ, పెద్దమ్మ, ఇగో అమ్మ, చిన్నమ్మ, నువ్వు పాడి పంపుండ్రి అని ఆయంత ఇగో ఈ చెల్లింటికాన్నే ముగ్గురం మనిషి రెండు పాటలు పాడి పంపినాం. పంపితే ఇక 3 రోజుల తర్వాత గీ కస్తూరి కలువల్ల కృష్ణుడెదురాయే శ్రీరామ రామ చంద్రులో అన్న పాట అవ్వ రావాలే, మా పోటు ఇయ్యలే, మా పేరు ఇయ్యలే, ఖాళీ పాట ఆ నంబర్కు పంపినాం.
నీ గొంతును చూసే వాళ్ళు ఆశ్చర్యపోయి నిన్ను రమ్మని పిలిచిండ్రు.
రమ్మని పిలిస్తే ఇక నేనేం చేసిన, అక్కడ నా పెద్ద బిడ్డ ఉంటుంది. ఇక ఇగో నా చిన్న చెల్లెని ఎంట పెట్టుకున్నా, ఇక ఈ నడుపు చెల్లె రాలే, ఈ పెద్ద చెల్లె రాలే, దాన్ని ఎంట పెట్టుకున్నా. ఇక దీనికి పాటలు అంటే మస్తు సచ్చ పిచ్చి. ఇక ఈ చెల్లెని ఎంట పెట్టుకున్నా, తీసుకొని పోయినా. పోయినాక ఇక అందరిని 4000 మందిని తేజెక్కిచ్చారు. తాపకు ఇద్దరిని, తాపకు ఇద్దరిని ఎక్కిస్తే ఇక నేను ఆ 4000 మందిలా నేను ఇది గెన్నెరామ పాట పాడినా, మళ్ళొక్క పాట పాడమని మిట్టపల్లి సురేందర్ అంటే ఇక నర్సపెల్లె పాడిన. పాడినాక ఇక మళ్ళా ఇక ఇంటికి వచ్చినాం. భోజనాలు పెట్టిండ్రు, తిన్నాం, ఇంటికి వచ్చినాం. వచ్చినాక 3 రోజులకు మళ్ళా ఇక వాళ్ళు డిస్కషన్ చేసుకున్నారట. సతీషు, ఇది అప్పిరెడ్డి సారు, దామోదర్ రెడ్డి, వీళ్ళందరూ ఎవలను వాడిపిస్తాము, 4000 మందిలా ఎవలై ఒరిజినల్ పాటలు ఉన్నాయని ఇక రూమ్లో కూర్చొని వాళ్ళు డిస్కషన్ చేసుకుంటే, ఈ అవ్వను వాడిస్తాం మనం, వత్తేనే మంచిగా వత్తేనేమో షూటింగ్ చేపిద్దాం అవ్వను, పాట అయితే పాడింది, అది చెవులకు పెట్టి పాడిపిద్దాము, డీజే చేద్దాం, ఆ పాట మంచిగా వత్తేనేమో ఇంకా మళ్ళీ వాడిపిస్తాం, లేకపోతే లేదని ఇంకా ముగ్గురు అనుకొని ఓకే చేసుకొని నేను కొండగట్టులు ఉన్నా, ఉంటే కొండగట్టుకు ఫోన్ వస్తే ఇక ఆయనతో మళ్ళా పోయినా. మళ్ళా పోతే ఇంకో ఈ చెల్లె, ఈ చెల్లె నేను కోరస్ కావాలంటారు. వాళ్ళతోటి వాడిపిస్తానంటే నాకు వాడినట్టు వాళ్ళకి వాడత్తలేదు. మా చెల్లెళ్ళను పిలిపిస్తా అంటే మరి రేపు ఈడికి తేజ మీదకి అందాలవ్వ అంటే ఇక మా ఇద్దరు చెల్లెళ్ళ పిలిపించిన. ఇక నర్సపెల్లెన్ను గూట్లేమో కుసున్నాయి గురియవన్య పాయిరాలు, సక్కని కన్నుల వార చూడవో ఓ బాలయ్య అని నా భర్త మీద వాడిన పాట పాడిన. పాడినాక విజయ దేవరకొండ, గొరెటి వెంకన్న, రామచంద్రరావు, ఇక వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు, ఇంకెవరి వాళ్ళ పేర్లు నాకేం తెలుసు. ఈ అవ్వకు గొరెటి వెంకన్న అన్నాడు, ఇంత చక్కని పాట ఇది, అన్నీ అందరాని రుచాన ఆకందుకున్నట్టు, ముట్టరాని రుచాన ముళ్ళందుకున్నట్టు, లాస్ట్కు మొగిలి రేకుల పాదులు ఈ అవ్వ పాట. ఈ అవ్వకు చెవులో పెట్టి పాడిపోయిండ్రి అన్నారు. అన్నాక 3 రోజులకు పిలిస్తే ఇక ఈ చెల్లె రాలేదు, కానీ ఈ చెల్లెని తీసుకొని పోయిన. గొబ్బియల పాట షూటింగ్ అంటే నాకు ఏంటిదో తెలియదు. ఇక ఎవలు ఆయన కడుపు చల్లగుండా చరణ్ అర్జున్ చిమంట ఈ పాట ఈ తేజ మీద ఇది చెవులకు పెట్టి పాడేది ఎట్లా పాడన్నో రాగం ఎట్ట తీయనో నాకు తెలియదు. అవ్వ, నిన్ను ఈ పాట నేను వచ్చేదాకా నిన్ను వదిలిపెట్టనే అవ్వ, నీతోటి వాడిపియ్యాలి నేను, నువ్వు తేజెక్కి పాడాలి అని ఆయన 2-3 రోజులు నా మనమడు రాకేష్ లేనిది నాకు పాటలు లేవు. ఆయన ఎటంటే అటు అప్పుడు బండి మీద తీసుకుపోయేది. ఇప్పుడు వాళ్ళు కొన్ని రోజులకు కారు తోలిండ్రు, తర్వాత నా మనవడు కారు కొన్నాడు. కానీ తెల్లారే వరకు రాకేష్ 10 గంటల రాత్రి తిని పందుం, రాకేష్ అవ్వని తీసుకొని రా అంటే 3 గంటల రాత్రి వరకు తీసుకుపోయేది. తెల్లారి 6 గంటల దాకా పాడిపించుకొని మళ్ళీ తోలుకొచ్చేది. మళ్ళీ రాకేష్ రావాలంటే 3 గంటల దాకా వాడిపించి 4గిటి వరకు తెచ్చింట దించేది నా మనవడు. నా మనవడు లేనిది నా పాటలు లేవు. నా అంత రాజ్యం నా మనవడు రాకేష్, నా పెద్ద బిడ్డ కొడుకు. ఆయనతోటే నేను, నాతోటే ఆయన. ఇక ఆయన ఎక్కడంటే అక్కడ లొకేషన్ పెట్టుకొని నిమిషంలో తోలుకపోతాడు. ఇక ఈ చెల్లె నేను గొబ్బియల పాటకు షూటింగ్ కావాలంటే ఇక ఈ చెల్లె వచ్చింది, పెద్ద చెల్లె రాలే. ఇక ఈ చెల్లె అందులో సూట్లో కూడా ఉన్నది ఎర్రచీర కట్టుకొని. ఇక గొబ్బియల పాట వాడినాక చూడు, ఇక నాకు పాటలు వెనుక పాటలు, నర్సపెల్లే గండిలోన గంగదారి. మళ్ళా దాని తర్వాత ఏమైంది, గొబ్బియల పాట తర్వాత సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో.
అవ్వ, మరి నీకు అంత పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద స్టేజులు, అసలు నువ్వు ఎప్పుడు పొలంలో ఉన్నదానివి, పల్లమ్మి అట్లా ఇట్లా తిరిగిన దానివి, మందిలా మనలాంటి ప్రజల మధ్యలో తిరిగిన దానివి, అంతంత పెద్ద మనుషులతో నువ్వు ఎట్లా కలిసిపోయినావు మరి ఇంత తొందరగా?
నేను అంతకుముందు మావతోటి పాటలు పాడుకుంటా, గీ చేన్లల్లో మావ పాడుతుంటే నేర్చుకుంటా, ఇక గోదావరిఖనికి పోయి ఏ సీజన్లో అవి, అది మామిడి పండ్లు అవ్వో, సీతపలక పండ్లు అవ్వో, సపోటా పండ్లు అవ్వో, అంగూరలు అవ్వో అని అమ్మిన దాన్ని. ఇక తేజ మీద ఇంత ఇంత గుమ్ములోలే పెట్టిండ్రు, ఓ ఇంత పెద్దది ఈ తాడి చెట్టు ఎత్తుతోటి ఇగో ఇట్లా వత్తంది, ఇగో ఇట్లా వత్తంది, ఇట్లా తీస్తాండ్రు, వెనక డీజేలు కొడతాండ్రు, అది దప్పులు కొడతాండ్రు, ఏంటియో ఏంటియో కొడతాండ్రు. ఇక నాకు వణుకుతుంది, గజ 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 పానం వణుకుతుంది. గీ పల్లెటూర్లల్లో గీ చేన్లల్లో పనులు చేసుకునేటోళ్ళము. ఇక పుట్ల జనం దాని కుర్చీల మీద లోపట వాటి మీద పెద్ద పెద్దోళ్ళు. ఇక నాకు పానం వణుకుతాంది, అయ్యో ఏం పాడతానో ఏమో, మరి తప్పు పాడితే నన్ను తిడతారు కావచ్చు వావ్వో అని ఇక గజగజ వణుకుతాంది. ఇక ఆ పక్క పొంటి ఇంకా అందులో ఉండే అది టీం వాళ్ళు, అవ్వా భయపడకు, దుమ్ము లేపాలే, అవ్వ భయపడకు, మేమున్నాం, మేము కొడుకులు అనుకో, నువ్వు ధైర్యం చేయొద్దవ్వా, దుమ్ము లేపాలే పాడు అన్న కొద్దిగా భయం తేలిపోతుంది కొంచెం.
అయితే వాళ్ళు నీకు బాగా సపోర్ట్ చేసిండ్రు.
ఇక అంతకుముందు ఏమో వణుకుతాంది. చాలా మైకు టీవీ టీము మొత్తం నాకు సపోర్ట్ చేసిండ్రు ఆ కొడుకులు. మేము ఉన్నామవ్వా, నీవు ధైర్యమే చేయడద్దు అమ్మా, నమస్కారం అన్నాడు.
హీరో విజయ్ దేవరకొండ ఏమన్నారవ్వా?
అందరూ మా ఫ్యామిలే కదా, ఇగో నా పెద్ద బిడ్డ, ఇగో ఈ చెల్లె, ఈ చెల్లె, నేను. ఇక పాట పాడితే, అవ్వా మా పల్లెటూరుకు పోతే మా మేనత్తల గుర్తు చేస్తున్నావు నువ్వు, మా మేనత్తల మా అక్క చెల్లెళ్ళ గుర్తు చేసినవు అవ్వా, ఇంత చక్కగా పాడతారు మీరు, ఒక్క ఫ్యామిలేనా, సూపర్ పాడినవు తల్లి అన్నాడు. అంటే "ఆ, ఒక్క ఫ్యామిలీ, ఇగో ఈమె మా పెద్ద చెల్లె, ఆమె చిన్న చెల్లె, ఇగో ఈమె నా బిడ్డ, మీది ఏం వంశం అన్నాడు. మీ ఫ్యామిలీ ఎంత లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి వోలే ఉన్నారమ్మా, మంచిగా పాడినరు అన్నాడు. రామచంద్రరావు మంచిగా పాడినరు అన్నారు. గోరటి వెంకన్న అయితే మొత్తం మెచ్చుకున్నాడు. ఇక మళ్ళా తర్వాత ఇక సమ్మక్క సారక్క వీరుల జాతర పాట.
అవ్వ, మీరు ముగ్గురు కలిసి ఒక పాట పాడతారా?
ఇద్దరక్క చెల్లెండ్లదొక్కటే రాగం, ఎముదీని కన్నాదో, ఎముదీని కన్నాది ఎలది మీ తల్లి, ఎముదీని కన్నాదో.
ఇద్దరక్క చెల్లెండ్లదొక్కటే రాగము, ఎమిదిని కన్నాదో, ఎమిదిని కన్నాదో ఎలది మీ తల్లి, ఎమిదిని కన్నాదో.
ఎముదీని కన్నది ఎలది మీ తల్లి, శ్యామ కూరలు దీనో, శ్యామ కూరలు దీని శనివాలు దాగి, శ్యామ కూరలు దీనో.
ఎముదిని కన్నది ఎలది మీ తల్లి, శ్యామ కూరలు దీనో, శ్యామ కూరలు దీని శనివాలు దాగి, శ్యామ కూరలు దీనో.
శ్యామ కూరలు దీని శనివాలు దాగి, సామిత్తే గన్నాదో, సామిత్తే గన్నది సందమామలను, సామిత్తే గన్నాదో.
సామ కూరలు దీని శనివాలు దాగి, సామిత్తే గన్నాదో, సామిత్తే గన్నది సందమామలను, సామిత్తే గన్నాదో.
అవ్వా, మరి నీకు పిల్లలు ఎంతమంది? మీ ఆయన ఏం చేస్తారు? తాత ఏం చేస్తారు? మీ పిల్లలు ఏం చేస్తారు? ఎక్కడ ఉంటారు? మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, ఉన్నారు.
చెప్పు మరి వాళ్ళ గురించి.
నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకు గోదావరి కెనలా మున్సిపాలిటీ పని చేస్తాడు. పెద్ద కొడుకు ఈ బొడిగపల్లెల వ్యవసాయం చేస్తాడు. మా పెద్ద మనిషి నాలుగు గొర్రెలు కాస్తాడు. నా పెద్ద బిడ్డది మా సొంతూరు కూటిగంటి మా అత్తగారు. నేను పుట్టి పెరిగింది బొడిగపల్లె. మా అత్తగారు కూటిగంటి. కూటిగంటి అయితే మధ్యలో ఇక 10-18 ఏళ్ళ కింద ఈ ఊరికి వెళ్ళి వచ్చినాం నా మనవడు పుట్టినాక.
ఆహా!
నా పెద్ద బిడ్డది కూటిగంటేనైతే హైదరాబాద్లో ఉంటారు. నేను ఆమె దగ్గరనే ఉంటా.
నీ షూటింగ్‌లకి ఏమన్నా కావాలన్నా నువ్వు అక్కడనే ఉంటావు.
నేను ఆమె దగ్గర
అక్కడ నుండే వెళ్తావు.
అక్కడనే ఉంటా. అక్కడనే ఉంటా. నా మనవడు తీసుకుపోతాడు, నా పెద్ద బిడ్డ కొడుకు రాకేష్.
హ్మ్. హ్మ్.
ఇక నేను ఆడనే ఉంటా. ఏదన్నా అర్జెంటు పని అయితేనే ఈ ఊర్లల్లకత్తానా. మలకపురం చిన్న బిడ్డ, కుటిగంటి పెద్ద బిడ్డ, ఈ పెద్ద కొడుకు ఈయనేనా బొడిగపల్లి వ్యవసాయం, చిన్నోడు గోదావరిఖని.
హ్మ్. మరి మీరు అక్క చెల్లెళ్ళు చదువుకోలే చిన్నప్పుడు?
మేము చదువుకోలే.
ఎందుకప్పుడు బళ్ళు లేవా?
బళ్ళు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి కానీ మేము చదువుకోపోదు.
మరి?
వాళ్ళే గీ నెక్కర్లు ఇత్తురు, పలకలు ఇంత ఇంత కట్టె పలకలు ఇత్తురు, ఇంత ఇంత సాక్ పీసులో సాస్ పీసులో
ఆటకు అలవాటు.
హ్మ్.
అవి ఇత్తురు.
హ్మ్.
ఇక సెపరాస్ వచ్చి పోయేటోళ్ళు పోదురు.
హ్మ్.
మేము తప్పించుకొని మంచిగా బాయిలల్లో ఈత కొట్టాలి, చింత చెట్లు ఎక్కాలి, పాటలు పాడాలి, ఎగురాలి, దుంకాలి.
హ్మ్.
కాయలు గడ్డలు తెంపుకొని తినాలి.
కాయలు గడ్డలు కోతులు తెంపుకొని తిన్నట్టు తినాలి, ఎగురాలి, దుంకాలి.
హ్మ్.
ఇక బాయిలల్లో ఈతలు కొట్టుడు.
హ్మ్.
ఇక సెపరాస్ వచ్చి ఓ ఓదే మామ కొమరయ్య అని ఉండే అప్పుడు, ఇప్పుడు యాదన్న కానీ యాదన్న చచ్చిపోయింది, ఆమె కోడలు చెప్తాంది కానీ, ఓ ఓదే మామ నీ బిడ్డలేరి ఏమో ఎక్కడ పోయినరో చూడుపో, ఏ ఏడ దొరుకుతారే ఓదే మామ నీ బిడ్డలు, చెడుగులు ఏ చెట్టు మీద కూర్చున్నారో అను, దొరికితే దొరక పట్టుకొని పోవు.
హ్మ్. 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 <chuckles>
ఇక మేము గాజాలల్లో కూర్చుందాం.
దాచుకోవడం.
గుమ్ములు ఇప్పుడు దొరవారి బంగ్లాలు ఉన్న చూడు గుమ్మి, అసోటి గుమ్ములు కొద్దిగా వెళ్తే కాగానే ఆ గుమ్మి మీది జరుపుకొని అందులో జొర్రి పందుము.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక సెపరాసు వేయినాక మేము మెల్లే గుమ్మిని ఇట్లా జరుపుకొని అందులోకి పాములు లెక్క బయటికి వెళ్దాం.
<laughs> అల్లరి పిల్లలే అయితే.
గాజలు పెద్ద పెద్ద గాజలు.
మీరు బాగా అల్లరి పిల్లలే అప్పుడు.
ఓ అల్లరి పిల్లలం, ఆట పిల్లలం, పాట పిల్లలం.
మరి మీరు 12 మందిలా ఇంతమంది ఎట్లా సాదేటోళ్ళు? మీ అమ్మ నాన్న ఏం పెట్టేటోళ్ళు? ఏం తిన్నారు? ఎట్లా తిరిగి పెరిగిండ్రు మీరు?
మా 12 మందికి ఆడళ్ళకు మొగోళ్ళకి అందరికీ ఈతలు వస్తాయి. మాకేం పెట్టిర్రంటే సద్ద రొట్టెలు,
హ్మ్.
నేతి ఒట్టు.
అది బర్రె పెరుగు, పిడకలు, అది పెండ పిడకలు చేసి దాలి ఉంటుంది, కుండల పాలు కాగబెడితే ఎవ్వలకు దాగబుద్ధి ఉన్నన్ని వాళ్ళే వంచుకుందుము తాగుదుము, ఇంత మీగడ కట్టేటట్టు కాగబెడదురు.
హ్మ్.
ఇక కవ్వాలతో సల్ల చేస్తురు మా అవ్వ. మా సల్ల చేసి ఇంత ఇంత నెయ్యి, ఆ ముద్దల ఉట్లు అవి ఇట్లా ఒక వాసం గిసొంటి వాసం పెట్టి దాని పూట పెండలు పెట్టి అది మాకు ఇండ్లు అవి గడ్డి గుడిసెలు.
హ్మ్.
ఇక గడ్డి చాలా వండపోతే మోతుకాకు ఈ కంచెంతా మోతుకులే అనగబెట్టి తెచ్చి ఇల్లు కప్పుదుము, కప్పుదురు కూళ్ళ పెట్టి.
ఆహా! హ్మ్.
ఇక ఆ నెయ్యి ఇంత ఇంత జొన్న రొట్టెలు, పజ్జొన్న రొట్టెలు.
అవే మీకు బలం ఇప్పుడు. మీ అమ్మ నాన్న పెట్టిన.
ఓ ఆ రొట్టెల మీద అమ్మ ఇగో ఇంత ఇంత నెయ్యి ముద్దలు పెట్టుకొని తిందుము. ఎంత మంచిగుండును అసవంటి కాలం. ఇప్పుడు అత్తే మంచిగుండు. ఇప్పుడు ఇంత ఇంత అన్నం దొరుకుతుంది, తీరుకొక్కటి దొరుకుతుంది. అప్పుడు
బిర్యానీలు.
బిర్యానీలు మాకు తెలియదు అవ్వా. పెళ్ళి అయితే గితిగింత ఈ ఇత్తడి అండలు, అండల బువ్వండి మనిషింత మంచాలలో ఆరబోతురు. అయ్యాయి దోతులు వరిసి పిండి అందులో బువ్వ ఆరబోసుకుంటా మళ్ళీ ఇంకో అండ అందులో వండుదురు. పచ్చని పందిరి పాలకొడి శాకు మీదేసి మామిడాకు దోరణాలు కడితే ఎంత ఈ గుడిసెలకేంది సున్నం పట్టెలు వేయాలి, ఇక జాజు పట్టెలు వేయాలి. అదే మాకు దేవతల గుడి లెక్క ఉండేది. ఇప్పుడు ఈ టాపులలో ఉన్నా మాకు మనసు పడతలేదు.
అవునా?
మాకు ఇప్పటికి గుడిసె ఉన్నది నాకు, కానీ ఆ గుడిసె కూడా లేదు. కానీ ఇక ఆ గుడిసె కూడా కట్టుకుంటున్నాం, చచ్చిపోతున్నాం.
ఎందుకు?
మాకైతే పెద్ద గాజలు ఉండే, ఇంత పెద్దవి, పెద్ద పెద్దగా గాజలు అని ఉంటే మా చిన్నక్క నేను ఇక వీళ్ళ పెండిళ్ళల్లో అయ్యి వెళ్ళిపోయినారు కాబట్టి మేమిద్దరమే కదా. మా అక్క నేనేం చేసేది, ఆ గుమ్మిల గాజల దిగేది. దిగి మా నాన్న బయటకు పోయి వచ్చే వరకు మంచిగా అందులో కూర్చుండి టిక్క టిక్క పల్లకాయ వలుచుకుంటా. మళ్ళీ గంప పెద్ద గంప ఉండే దాని మీద, ఆ గంప మళ్ళీ బండ మంచిగా జరుపుకుంది.
ఆ!
ఒక్కొక్క దానికి గంప ఉండే, ఒక్కదానికి మీద బండలు మంచిగా రౌండ్గా మూతల్లాగా రౌతుతోటి అందులో కూర్చుండి మా అక్క నేను అందులో కూర్చుండి మంచిగా పల్లకాయలు ఒలుచుకుంటా పచ్చిది టిక్క టిక్క సౌండ్ చేస్తే మా నాన్న వచ్చేటోడు.
బండ రౌతు బండ దాని సంబంధందే.
హ్మ్.
పాపం మా నాన్న పిచ్చోడు, చాలు పిచ్చోడు అంటే అట్లా కాదు, పిచ్చితనంతో మా నాన్న ఎలుకలే కావచ్చు ఏమో తింటానే అనుకొని సో సో ఎలుకలు చచ్చినాయి, ఎలుకలు పాడుగాని రెండు ఎలుకలు చచ్చినట్టున్నాయి అంటే
అబ్బో మా నాన్న దేవుడు మా అయ్యా.
ఆ!
మేము మొస కూడా తీయకపోదాం ఆపుకొని కూర్చుందాం. మా నాన్న అటు వంగన మళ్ళీ తీస్తాం, అరే మళ్ళీ తీస్తానే ఆపుతానే మరి ఈ పోరగాళ్ళకి ఇట్లనా ఎలుకలు కాదు అని మళ్ళీ వచ్చి మా నాన్న బండ జరిపి చూస్తే ఇద్దరు వెళ్ళి నవ్వేటోళ్ళం.
<laughs>
నీ పిచ్చి పిల్లలారా గిట్ల పచ్చి పల్లికాయ తింటారా అని మా నాన్న షార్టెడ్ పల్లికాయ తీసి నాకు చెప్పచ్చు కదా ఈ పచ్చిది తింటారా బిడ్డ అని ఇంత బెల్లం తీసి ఇంత పల్లికాయ మంచిగా పెండకు
మంగుళం పెంక. అప్పుడు కుండల పెంకలనే ఎంచుకుందాం, పెసర్లు కందులు ప్యాలాలు
నాకు అనత్తలేదు కానీ
ఆ!
అందులో ఏంచి మంచిగా ఇంత దాని పెట్టి మంచిగా షాట్ల పోసి మాకు బెల్లం ఇస్తే మా అక్క నేను మంచిగా తినేటోళ్ళం.
చిట్టులువలు ఉలువగుడాలు కందిగుడాలు కందులు మక్కలు పోటు పెట్టి ఎత్తే పెండ్లిళ్ళు పేరంటాలు అయితే కుండలు కుండలు కళ్ళు.
హ్మ్.
అవి దొరుకుతలే ఇప్పుడు ఇలా
అది
పచ్చి పల్లికాయ తెచ్చేది మా నాన్న.
ఏ తీరు మళ్ళీ.
మక్కలు శనిగలు అనుములు గుడాలేసి నీ అవ్వ బంతులు పెడితే మోతకాకులు ఇస్తారులేసి ఇంత ఇంత కళ్ళు ఆ మోతకాకులలో ఇట్లా పట్టి తాగుదాం.
హ్మ్. అమ్మ మరి మీతో పాటు మీ చెల్లెళ్ళు కూడా ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు గదా! మరి వీళ్ళకేమన్నా పాటలు పాడిండ్లా అమ్మ మీరు?
ఇగో అక్కడ 8 ఏండ్ల కింద ఇగో ఈ చెల్లె పాడొచ్చింది సిద్దిపేట పోయి. ఈ చెల్లి ఇద్దరు పోయినరు.
హ్మ్.
ఈ చెల్లె వాడింది. ఏగ కనక 60 ఏండ్లకు చదువు రానాయం వాడుతుంది, మేం పాడమని ఎందరో పాడుతాండ్రు.
హ్మ్.
ఇక ఈ చెల్లె వాడొచ్చింది, మళ్ళో నాడు సానాలల్లో వాడొచ్చిండ్రు ఆ శివపల్లె పొల్లన్ను వీళ్ళిద్దరు. ఇంకా ఎవరు పిలవలేదు. ఇక వాళ్ళ గొంతులు మంచిగా ఉన్నాయి, పాటలు వస్తాయి. మా పామిళ్ళ పాటలు రాని వాళ్ళం లేదు. అప్పుడు ఇంట్రెస్ట్ చేయాలి వీళ్ళకు. ఆడ గోదావరి కనికాడు ఉన్నారు, ఇంత మున్సిపాలిటీ పని చేస్తారు, ఇక ఇంట్రెస్ట్ చేయలే. ఇప్పుడు అందరిని చూసే వరకు అయ్యో మా తల్లి పాటలు మాకు కూడా వస్తాయి కదా, మేము కూడా కొన్ని వాడదు అన్నట్టు వాళ్ళు ఇప్పుడు ఈ ఏందన్నా సానాలల్లా పాట చేపియాలి, మా నోట పాట పదలు వినాలని వాళ్ళ ఆశ.
మరి మీ నడిపి చెల్లె ఛానల్ పెడుతుందంట కదా, ప్రమీల సింగర్ అని?
పెడతాంది.
అందరికీ చెప్తావా మరి?
చెప్పాలి.
చెప్పు మరి ప్రజలందరికీ.
అందరికీ నమస్కారము. మా చెల్లె ప్రమీల సానాలు పెట్టింది, సబ్స్క్రైబ్ చేయండ్రి, లైకులు కొట్టుండ్రి, గంట కొట్టుండ్రి. మా చెల్లె సానాలు, ప్రమీల సానాలకు.
మా అక్కని ఎట్లా పైకి తెచ్చిర్రో ఆమెను కూడా అట్లనే తీసుకురండి.
ఇప్పుడు మీ ప్రమీల చెల్లె పెట్టే ఛానల్ ఏంటంటే అందరూ అన్ని పల్లె పాటలు ఏవైతున్నాయో కుటుంబంలో జరిగేవన్నీ చూపించడానికేనంట కదా.
ఇవన్నీ అందుకే తీసుకుంటుంది ఆ అమ్మ, ఆ అంకరమ్మ. ఇప్పుడు మా చెల్లె వాడిన పాటలు, మా అక్క చెల్లెళ్ళ పాటలు, మేము పుట్టినూరు, మా అంతా, మా చెల్లె నువ్వేమేం చేసినావమ్మా, నువ్వు పాటలు పాడతానంటున్నావని ఆ అంకరమ్మ ఇగో తీసుకుంటుంది. మా చెల్లె సానాలు పెడతానంటే ఇంటర్వ్యూ తీసుకుంటుంది.
ఇట్లనే మీరు ఇంకా ఇంకా మంచి పాటలు పాడాలమ్మా, అందరూ కలిసిమెలిసి ఉండాలి ఇట్లనే.
అందరు ఆశీర్వాదం ఉంటే,
అందరు ఆశీర్వాదం ఉంటే అందరూ
ఇలాంటి ఛానల్ వాళ్ళు అందరూ మమ్మల్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటాను.
ఖచ్చితంగా.
రావాలి. మా చెల్లెండ్లు కూడా తేజెక్కి పాటలు పాడాలన్న కోరిక.
అది వాళ్ళు చూసిందంటే మా
మేము పాడిపించినప్పుడు పాడతాం, మాకు ఇంకా వస్తాయి పాటలు.
మీ సొంత పాటలు కూడా ఉన్నాయంటారు.
ఉన్నాయి.
సొంత పాటలే, నేర్చుకొని పాడేటి కాదు మా
ఈ చెల్లె దగ్గర బాగున్నాయి, ఈమె దగ్గర ఉన్నాయి.
అమ్మయే కదా, అమ్మ.
మా అవ్వ పాటలే మాకందరికి వస్తాయి.
ఒకటి రెండు కాదు, మా అమ్మకు ఈ ప్రపంచం మీద ఎన్ని ఉన్నాయి అన్ని మా అమ్మకు వస్తాయి. అందులో ఆమె అన్ని కాకపోయినా కొన్ని కొన్ని అయినా మేము మా అమ్మ వాడతా అంటే విన్నాం కాబట్టి కొన్ని కొన్ని మాకు వస్తాయి. మా అమ్మ వాడినన్ని రావు కానీ వస్తాయి మాకు బాగానే.
ఓ, మా అవ్వ ఎక్కడా, మేమెక్కడా, మమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఎక్కడా, మేమెక్కడా.
పాటలు కానీ
మా అవ్వ గొంతు, మా అవ్వ సరము, మా అవ్వ వన్నె ఎంత చక్కని. మా తల్లిదండ్రులు మానవ జన్మ ఎత్తిండ్రు కానీ వాళ్ళు దేవతలు, సచ్చి సర్గాని ఉన్నారు కానీ మా తల్లిదండ్రులు పుణ్యాత్తులు, దేవతలు. ఎండకు పోయేటోళ్ళగా నీడకు తీసిండ్రు. మేము డజన్ మందిమి. మా తాతమ్మ చచ్చిపోతే మా చిన్న బాపుని సాది పెండ్లి చేసి ఇద్దరు కన్నాక అన్నా నేను ఏరు పడతానంటే మా తల్లిదండ్రి మా చిన్నయ్యకి ఏరు పోసిండ్రు. మా అమ్మమ్మ, మాకు మానమామలు లేరు. ఇగో ఈ అక్క సినిమా చూడబోతే సినిమాలో పుట్టిందట నాగారం నుంచి వెళ్ళి. అప్పుడు ఇగో ఈమె సికే ఉండదు, ఇక వెనక గిట్ల పోతుంది, సొట్ట పోయింది మా అమ్మమ్మ వచ్చేదాకా. ఒకరి ఇంట్లో తడకల్లా సినిమా చూడవేందట మా అవ్వ ఇంత ఇంత ఉడుకుడుకు గడక మింగి హుస్నాబాదకు.
అంటే హుస్నాబాదకు చారాన.
చారాన తిక్కటట మా అవ్వ పోయినప్పుడు.
అట్టగొలుసులు కాళ్ళ
ఇగో ఈ పాట మాదే కానీ.
మనస దేవుడో జందారుడా.
మల్లెన్నడస్తావు నా ఆయన, నా ఆయన నారాయణ. ఓ మా ఊరు ముసలోళ్ళు తరిమేద వాగో నిమ్మకుంట పట్టుకొని. మా చెల్లెండ్ల పాటలు, మా అవ్వ పాటలు, మా అక్కయ్య కొన్ని పదాలు వింటారు కదా, మాయి కూడా జనాలకి వినిపియాలన్న కోరికున్నది.
ఖచ్చితంగా అవుతారమ్మా. మీ గొంతులు చూసి ఇంతవరకు మీకు బయటికి రాలే కాబట్టి మీకు ఏ ఛాన్సులు రాలేదు. ఇప్పుడు మీరు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి ఆపర్చునిటీ వస్తుంది. మీరు ఇంకా మంచిగా కనకవ్వ ఎట్లుందో కనకవ్వతో వెనకాల మీరు కూడా అట్లనే ఉంటారు.
అయ్యో, వీళ్ళకేం పాటలు అయితే కొద్ది కొద్దిగానే వాడిండ్రని అనుకోకండి, కానీ మాకు బాగానే చాలానే వస్తాయి. ఇంకా చాలా చాలా పాటలు వస్తాయి. కానీ ఎవ్వరు తీసుకుపోయి ఆ పాటలను కాపీ రైటింగ్
నాకు తెలియక ఇంటర్వ్యూలలో ఇప్పుడు అంకరమ్మ నువ్వు చేస్తున్నావు కదా, తెలియక ఎన్నో పాటలు పాడిన.
ముగ్గురం పాడినాం, పోయినాయి.
నా పాటలన్నీ ఇక వాళ్ళు నేను చెవులకు పెట్టుకోక ఉట్టిగా ఇప్పుడు నువ్వు తీస్తున్నావు కదా వీడియో, అట్లా వీడియో అలా తీసి పెడితే ఇక వాళ్ళు అన్ని కొట్టేసారు. మంచి మంచి పాటలు మా అవ్వయి అన్ని పోయినాయి. పోయిన వాటికి ఏంది ఉన్నాయన్నా ఇక కాపాడుకోవాలని. మాకు వచ్చే పాటలు మా చెల్లెండ్లు పాడతలేరు భయానికి, మా అక్కయ్య గన్ని పోయినాయి అని. ఏమన్నా స్నానాలు చేపించుకోవాలని.
ముందుకు తీసుకొస్తే మేము కూడా పాడతాం.
నేను వాడదు ఈ ముసలోళ్ళు ఇక ముక్కు పుల్లాలు వాయ మామిడి కిందో నల్ల మామిడి కింద, నా ముక్కెంతో చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి కింద, కళ్ళ కడియాలు వాయ మామిడి కిందో నల్ల మామిడి కింద, నా కాలెంతో చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి కింద. ఓ ఓదయ్యా, ఓ రాజవ్వ, గీ పాట చూడు, నీ బిడ్డ అట మామిడి కింద పోయినాయట నల్ల మామిడి కింద. నీ పిల్లకన వారెత్తంటే.
ఉండే అనేది. రామమ్మ అని ఉంటది మాకు.
బొడిగ బాల తాత అని ఉండే, మోతుకులు నర్చింది ఉండే.
చూడు, మా మామిడి కిందనే వేని ఆట అనేది కానీ మేము పాడకముందే ఆ పాట
పిచ్చిరు తాత ఉండే.
గిది.
పోయింది.
నీళ్ళకొచ్చిన జొన్నల బండ్లు అయితే మస్తు వాడటం.
ఎన్నిలాకొచ్చినాయి జొన్నల బండ్లో ఉన్నగా దారిలో, జొన్నల బండ్లో ఉన్నగా దారిలో. అది
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లే
నగా దారిలో, అన్నల బండ్లో నగా దారిలో, అన్నాల బండ్లు అయితే అంది మొక్కేనో నగా దారిలో, వంగి మొక్కుదునో నగా దారిలో, వంగి మొక్కాకు సెల్లె ఆడివిల్లావో జగా దారిలో, ఆడిబిడ్డావో నగా దారిలో. ఇట్లా వాడేది మా అన్ని పోయినాయి. కానీ మేము ఇంటర్వ్యూలల్లో పాడధైర్యం వత్తలేదు. మేము స్థానాలల్లో వాడాలన్న ఆశ. చింత చెట్టు మీది సిలుకలాల సిలుకలాల, చింతపండ్లు తిని పలుకరేమే పలుకరేమే, అన్న చేతులున్న డేగలారో డేగలార, వదిన కొప్పు మీద ఆలరేమే.
మాది గ్రామం బొడిగపల్లె, మండలం అక్కన్నపేట, జిల్లా సిద్దిపేట.
అవ్వ రాజవ్వ, మా నాన్న ఓదయ్య, నేను పెద్ద బిడ్డను. మేము 12 మందిమి. మా అమ్మ ఏడుగురం ఆడివాండ్లము, ఐదుగురు మగోళ్ళు అయితే ఇద్దరు చిన్నప్పుడే చనిపోయినరు. ఇక సింగర్ కనకవ్వ నా వెనక కాక ఇంకా మూడో ఆమె ఈమె.
అమ్మ, మీకు ఈ పాటలు ఎలా వచ్చినాయి? ఎవరు నేర్పించారు? ఇన్ని కైకట్టి పాడుతున్నారు కదా, అసలు ఎవ్వరికి కూడా చదువుకున్న వాళ్ళకి కూడా ఇన్ని పాటలు రావు. మీకు ఎలా వచ్చాయి అసలు?
మాకు చదువు లేదు కానీ మా అవ్వ వాడేది. మా అవ్వ చేన్లల్లా ఇగో ఇట్లా నాటేయంగా, వరిగలవంగా, ఇట్లాంటి బీటి పనులు చెయ్యంగా, కలువంగా, అన్ని పాటలు భూమిలో ఎన్ని ఉన్నాయో అన్ని తలవాలు దంచేది, చీర కట్టించేది, తొట్టెలేసేది.
తలవాల తొట్టెలేసేది, తొట్టెలేసేది.
భూమి మీద ఎన్ని పాటలు ఉన్నాయో అన్ని మా అవ్వ వాడంగా.
రామరామన్న సవిద్యమే వచ్చేది మా అవ్వ.
మేము మా అవ్వ వెంబడి ఇక ఇట్లా మాకు ఇగో మా తాత, మా ముత్తాత ఆడ పోడు కొట్టి సంపాదించి ఆడ రెండు గుడిసెలు వేసుకున్నాడట మా తాత. ఇది బొడిగపల్లి అని పేరు పెట్టిర్రు. అంతకుముందు ఊరు లేదు, పోడు కొట్టిర్రు, జంగలట ఇదంతా.
అమ్మనే అన్ని ఆలోచించుకొని పాడేదా లేకపోతే ఎవరైనా దగ్గర
చీర కట్టిస్తే. ఎవ్వరు చెప్పలేదు.
మాది నాలుగు గుడిసెలు ఊరు.
ఉదయంలో పుట్టిన ఇది రామ భజన ఉదయంలో పుట్టే.
మా తల్లి
అమ్మాయి కల్పించుకొని.
మయండుల్నే మా అవ్వ.
అసలు ఆమెకి ఎట్లా వచ్చినాయో, ఏ దేవుడు ఆ శక్తి ఇచ్చిండో తెలియదు కానీ ఈ భూమి మీద ఎన్ని ఉన్నాయో అన్ని వస్తాయి మా అవ్వకి.
ఆ దేవుడికే తెలియదు.
మళ్ళా ఏదో పెద్దూరు అన్నట్టు కాదు, మా అవ్వ చదువుకున్నది అన్నట్టు కాదు.
అప్పుడు బుర్రకథలు చెప్పేది కదా, వాళ్ళు పోయినాక తెల్లార ఆ స్టోరీ మొత్తం కథ పాటలాగా పాడేది.
మళ్ళా చేన్లల్లా.
అందరిలాగా ఆమె అందరేమో తెలివితేటలు.
ఆమె కాదు, మేము చూతా.
మా వెంబడి మేము పాడేది.
మేము కూడా హరికథ చెప్తాము, ఒగ్గు కథ చెప్తాము, బుర్ర కథ చెప్తాము, భారత భాగవతము మాకు సుత అన్నీ వస్తాయి.
అందరూ కళాకారులే మీ
మేము అందరం నన్ను ఎవరు కానీ పనికి పోయిన కాడ కళాకారులు తుపాకు లాగవా అంటారు.
మా కళాకారుల ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి అనేది.
ఆల్ రౌండర్స్ అన్నట్టు.
All rounder.
ఆడోళ్ళు మొగోళ్ళు చిన్నప్పుడు మా తమ్ములు భాగవతాలు ఆడితే
మా చెల్లెళ్ళకు రాని పాట లేదు.
మీకు మంచిగా వేషం కుదురుతుందని సరదాకి ఊళ్ళో వేసుకుంటారు కదా, అప్పుడు ఏం పని,
ఎంత ఇది ఉండేది.
ఏం నాటకాలు ఊళ్ళకు.
చిన్న చిన్నగా నైట్ మా అన్నదమ్ములకు కూడా సీతా వేషం, సీతల రామాన్యం అవి వేసేవాళ్ళంట.
సీతల రామాన్యం.
లక్ష్మణు
అంటే కొందరు డబ్బులకు బయటకు పోయి వేస్తారు కదా, అట్లా కాకుండా సరదాగా మన ఊళ్ళో
సరదాగా
మధ్యలో కొట్టుకుంటా, తాళాలు కొట్టుకుంటా.
వీళ్ళకి నోరు తిరుగుతది, వీళ్ళ పాట మంచిగా వత్తది.
ఏదైనా ఈ పిల్లలకు
బాలనాగమ్మ చరిత్ర ఏంది సపోజ్ ఒకటి గర్ల సంగని ఏటి జానను సొగసు గన్లు మెచ్చిన మేటి దానను సరసు దముల బోలు కన్నులు.
అమ్మ, మిమ్మల్ని కలిసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని మంచి మంచి పాటలు, ఈ పల్లె వాతావరణం అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. చాలా thanks అమ్మ.
అంకరమ్మ, ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూలు తీయాలి నువ్వు.
నువ్వు కూడా మంచిగా పైకి రావాలి, నీ ఛానల్ కూడా మంచిగా ఇంకా ఎదిగిపోవాలి. మాలాంటి వాళ్ళని ఎంతమందినో ఇంకా అట్లా తీసుకుంటూ పైకి రావాలని కోరుకుంటాను.
దేవుడి దయ వల్ల అంతా మనకి మంచి జరిగితే ఇంకా మనతో పాటు ఇంకో నలుగురికి మంచి చేయాలి మనం, అంతే.
అంతే.